మాట కదంటానా? ఒక్క రోజైతే విడిచెయ్యొచ్చు, రోజు వాడి దినచర్య ఇదే కదా.
పూజారి గారు, మీరే కంగారు పడకండి, అతని సంగతి నేను చూస్తాను, మీరు వెళ్ళండి.
చిత్తం, అలాగే. మీరుండగా నాకేమి భయము. ప్రణామాలు.
రాధాదేవి గారు, తీరిగ్గా ఉన్నప్పుడు మీ స్కూల్ చూడడానికి వస్తాను.
తప్పకుండా రండి.
వస్తాను డాక్టర్ గారు.
రే సన్నాసుల, ఆడపిల్లలు ముగ్గులేస్తున్నట్టు కులుకుతూ పూస్తారెర్రా. రే
వేస్తున్నాను గుర్రు, మందే వేస్తున్నాను,
అరే పుయ్యరా తారు ఉన్నాయి ఎలా. రే రే
రంగేస్తున్నాను అంతే అంతే.
ఓ సయ్యద్ దాదా, నీ బేటి ఆరోగ్యం ఎలా ఉంది?
ఏం చెప్పమంటావు బేటా, రోజు రోజుకి అనారోగ్యం ఎక్కువ అవుతా ఉంది తప్ప తక్కువ కావడం లేదు. మందులు కొనడానికి పైసలు లేవు మహారాజ్. ఉన్న కాస్త ధాన్యం బాకీకి వడ్డీ అని చెప్పి ఆ బోషయ్య సాబ్ పట్టుకోకపోయాడు. అల్లా ఎప్పుడు దయా చూస్తాడు.
అరే ఉన్న మనిషి పక్కనున్నవాడి మంచి చెడు చూడకపోతే పైన నల్లా ఏం చూస్తాడు దాదా? అరే సుబ్బులు, పది రూపాయలు తీసి సయ్యద్ దాదాకి ఈరా.
గురు అయ్య బాబా పది రూపాయలే.
అరే ఈరా అంటుంటే చేయనయ్యా, తీసుకో దాదా.
ఎందుకు బేటా, వద్దు.
దాదా, ప్రాణాల కంటే రూపాయలకే విలువ పెరిగిపోయిన ఈ రోజుల్లో ప్రాణాలు నిలబెట్టుకోవటానికి రూపాయలు చాలా అవసరం. మా దగ్గర ఉంటే మందు ఖర్చు అవుతుంది, నీ దగ్గర అయితే మంచి పని ఖర్చు అవుతుంది. తీసుకో దాదా.
మధు బేటా, అల్లా నిన్ను పది కాలాల పాటు చల్లగా చూస్తాడు. సుబ్బులు భాయ్, జరా నా పడవ చూస్తూ ఉండు.
ఇదిగో సయ్యద్ బాయ్, ఆలస్యం చేస్తే నా మందు తాగేస్తాను, సూప్ పడిపోద్ది.
అరే చల్బే చల్.
బేగర్రా ఉండకుర్రా.
సార్ సార్ అడిగో సార్ మధు.
నమస్కారం ఇన్స్పెక్టర్ బాబు.
నమస్కారం.
మీరు ఒక్కరే కాల్ చేసుకుంటున్నారు, అంత స్వార్థం పనికిరాదు, మనకి కూడా పడేయండి. నా ఏళ్ళ తర్వాత తగలెడతాను.
పర్వాలేదు, ఉంచుకో.
వద్దులేండి బాబు, ఉంచుకుంటే ఊరంతా ఇన్స్పెక్టర్ని కొట్టి బలవంతాన్ని లాక్కున్నారంటారు. తీసుకోండి, ఏది అగ్గిపెట్టలేవండి. ఒక సుక్కేసుకోండి బాబు, మంచి సరుకు, మేడ్ ఇన్ ఆంధ్ర.
ఇది చట్టవిరుద్ధం అని నీకు తెలుసా?
చట్టం గురించి నాకు చెప్పకండి ఇన్స్పెక్టర్ బాబు. చీకట్లో జరిగేది ఏది మీ చట్టం పట్టించుకోదు. విదేశీ విస్కీలు, ఫారెన్ సరుకులు బజారుల్లో పారేసి డబ్బు చేసుకోవటం చట్టవిరుద్ధం కాదా? పెద్దలు గద్దెలెక్కి గద్దల్లా పేదలను పొడుచుకు తింటం చట్టవిరుద్ధం కాదా? ఏదో కష్టాలు మర్చిపోవటానికి, కన్నీళ్లు తుడుచుకోవటానికి ఒక చుక్క, అది మేడ్ ఇన్ ఆంధ్ర సరుకు తీసుకోవటం చట్టవిరుద్ధం అంటారా?
అవునులేండి, మీరు మా ఊరి కొత్త కదూ, ఈ ఊరి పాత కథలేవి మీకు తెలియవు. తీసుకోండి బాబు.
నేను తాగను.
ఓ, సారాయి దాకా సరసాలు చేయక సరదాలో తేలక మరేం చేస్తారు బాబు? ఓ, కొంపదీసి డ్యూటీ కరెక్ట్ గా చేస్తారు ఏంటి?
ఈ ఊరు వచ్చిందే అందుకు. అది సరే, ఇంతకీ నువ్వేం చేస్తుంటావు?
ఇన్స్పెక్టర్ బాబు, ఎదురుగాలికి తుఫానికి చిక్కుకుని జీవితం నావెప్పుడో బద్దలైంది. లోతు తెలియని నీటిలో మునిగి దారి కోసం వెతుకుతున్నాను. నా మనస్సుతో పాటు నాకున్నవన్నీ పోగొట్టుకున్నాను. నాకు మిగిలిందల్లా ఆ పడవ. దాన్నే ఆధారంగా చేసుకు బ్రతుకుతున్నాను. ఇప్పుడు దాన్ని బాగు చేసుకుంటున్నాను.
ఏదైనా బాగు చేసుకోవటం కష్టం, పాడు చేసుకోవటం తేలిక. అది గుర్తుంచుకుని బాగు చేసుకో.
అట్టగే బాబు.
గురు, ఆ తోకడు ఏం చేస్తున్నాడు చూడు.
ఏం చేస్తున్నాడు?
మన సైద్ బాయ్ పడవ తాడిపెత్తరా తోకడు చూడుగురే.
ఏట్రా నయ్యాలా, ఏట్రా నువ్వు చేస్తున్న పని? మాట పడిపోయిందా? మైలు రైలు మాట్లాడుకుంటూ ఊరుకున్నావు. చెప్పుడయ్యాల.
మా అయ్యగారు చెప్పే పని చేస్తున్నాను.
ఏట్రా మీ అయ్యగారు చెప్పేది? ఊళ్ళో పడవలని పట్టుకెళ్ళని పట్టుకుపోతావేంటి?
బాకీ చెల్లించకపోతే పడవో కరవో ఏది ఉంటే అది అటు పోతాం, తప్పేంటి?
ఏడు తప్ప.
తోకా సాబ్, తోకా సాబ్, నా పడవ, నా పడవ వదిలిపెట్టండి తోకా సాబ్. అది పట్టుకోపోతే నా బతుకు నట్టింట్లో మునిగిపోద్ది.
మునిగిపోతే మాకేంటి, తేలితే మాకేంటి? రావాల్సిన బాకీకి పడవట్టుకెళ్తున్నా.
కనికరించండి సాబ్, త్వరలో మీ బాకీ తల తాకట్టు పెట్టినా తీరుస్తాను.
ఎట్టా తిరుగుతావా? వచ్చి నాలుగు డబ్బులు నీ పిల్లలు రోగానికి సరిపోతుంటేనా?
అరే అరే తోక, సయ్యద్ దాదా బతిమాలుతున్నాడు రా, ఆడి కడుపు కొట్టక. కావాలంటే నేను హామీ ఇస్తాను, మీ అయ్యగారితో చెప్పు.
ఆహా, ఆమె నువ్వు ఇస్తావు, ఖర్చు లేదు గనక. మరి బాకీ ఎవరు తిరుగుతారు? నీ బాబా.
అరే ఎంగిలి మెతుకులు తినే నయ్యాల భూషయ్య మోచేతి కింద నీళ్లు తగ్గే కుక్క, నువ్వెవరితో మాట్లాడుతున్నా మర్చిపోయారా నయ్యాల.
ఆయన మాకు వదిలే గుర్రు, ఈయన శుభ్రంగా ఈ బురదలో బొజ్జ పెట్టేస్తా.
వీడికి చిన్నప్పటి నుంచి బురదంటే మా ఇష్టం గుర్రు. వీడి గంధం పూసాడు పూసేయడమే. అరే తాక, అరే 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 అరే
మిమ్మల్ని వదిలిపెడతానంటే మా అయ్యగారితో చెప్పి.
ఏమిటి, ఏమైంది?
చూడండి అమ్మా, సిత్తుగా తాగేసి ఉత్తిపున్నారని సావు కొట్టేశారు.
ఇలాంటి తాగుబోతులకి తిరుగుబోతులకి దూరంగా ఉండడం మనకే మంచిది. వీళ్ళకి హద్దు పొద్దు లేకుండా పోయింది.
చిత్తం.
అరే రే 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 రే, ఆ కొట్టేవాడు నెత్తురు కారేటట్టు ఒక్క దెబ్బ కొట్టుంటే మనకి ఎంతో లాభంగా ఉండేదిరా.
అదేంటండి బాబు, నేను బురదగా ఏడుస్తుంటే మీరు దెబ్బలు నెత్తురు అంటున్నారు.
ఏమీ లేదురా, నువ్వు ఖచ్చితమైన దెబ్బ ఒక్కటి తినొచ్చావనుకో, పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళి ఆ నెత్తురు చూపించి నిన్ను హత్య చేయబోయాడని రిపోర్ట్ ఇచ్చి అరెస్ట్ చేయించుండేవాడిని. ఇప్పటికైనా మించిపోయింది లేదురా. అలా కూర్చో.
ఎందుకండి బాబు?
ఏమీ లేదురా, ఒక చిన్న దెబ్బ. కూర్చో.
కొంచెం నెమ్మదిగా కొట్టండి బాబు.
ఏమిట్రా ఉరిశిక్ష వేయబోతున్నట్టు ఏదో పెద్ద కంగారు పడిపోతున్నావు? కళ్ళు మూసుకుంటే క్షణం సేపు మూసుకో. ఎందుకైనా మంచిది, ఆ చెవులు కూడా మూసుకో, టప్ అనే శబ్దం వినపడకుండా.
ఒరే అయిపోయిందిరా పని, ఇంకా కళ్ళు మూసుకుని ఎవరా తెరు? ఆ చేతులు కూడా తీశారా? ఏదిలా చూడు. ఆ అది అలా నెత్తురు కనపడాలరా. ఏ చెప్తాను పద. చూడండి ఇన్స్పెక్టర్ గారు, చూడండి, చీమకు కూడా అపకారం చేయని మా తోకగాడిని నెత్తురు కారేటట్టు కొట్టాడు ఆ మధుగాడు. ఊళ్ళో తమరున్నారని, తమ చట్టం ఉందని, తప్పు చేస్తే అది దండిస్తుందని కూడా లెక్క చేయకుండా చెలరేగుతున్నాడు వాడు.
మధు కొట్టాడా?
వాడిని అలా వదిలేస్తే డప్పు కొట్టినట్టు మిమ్మల్ని నన్ను కొట్టి చట్టాన్ని కూడా చుట్టపెట్టుకు తినేస్తాడండి.
అసలు ఇంతకీ ఏం జరిగింది?
పాడు పని చేస్తుంటే పాపంరా నాయనా వద్దు అన్నాను, అంతే మీద పడి కొట్టేశాడు. సమయానికి రాధమ్మ వచ్చింది కనుక చావు నుంచి తప్పించుకున్నా.
ఓహో, రాధాదేవి చూసిందన్నమాట. భద్రయ్య, వెళ్ళి మధుని వెంటబెట్టి తీసుకురా.
Yes sir. Yes sir. Madhu, inspector గారు నేను అర్జెంటుగా రమ్మన్నారు.
నాకు ఇప్పుడు తీరబడలేదు, తర్వాత వచ్చి కలుస్తానని చెప్పు.
ఎంత పనున్నా సరే వెంటనే రమ్మని ఆర్డర్ వేశారు.
బోడి ఆర్డర్కి భయపడి రావటానికి నీలాగా ఆయన దగ్గర పనిచేసే బంట్రోతులు గాను.
ఇదిగో మధు, చెప్పినట్టు వినకపోయావా సంఖ్యలు వేసి మరీ తీసుకెళ్తాను.
ఏంటి సంఖ్యలు వేసి తీసుకుపోతావా? రా.
నిన్ను నిన్ను నిన్నేం చేస్తాను చూడు.
ఏమిటి మీసాలు వీరభద్రయ్య గారు, నా చేతికి సంఖ్యలు వేస్తానని మీరు బురదలో పడ్డారంటే సరదాగుందా?
హెడ్ కానిస్టేబుల్ గారిని చూస్తుంటే బురద పావులా కనిపిస్తున్నారు కదరా సుబ్బులు.
బురద పాము కాదురా, బురద పంది గున్నేలుగు.
దాన్ని చూస్తే ఎలా బలంగా ఉందా? వేద్దామన్నారా మిమ్మల్ని జైల్లో పారాయించి.
అలాగే లేండి ఎడ్డి గారు, లేండి లేండి లేండి. ఏమిటి బురదలో కుర్రళ్ళగా ఆడుకుంటున్నారు? లేండి లేండి లేండి.
నవ్వండి రా నవ్వండి. మీకు ఏడుపు వచ్చేటట్టు చేయకపోతే నా పేరు హెడ్ కానిస్టేబుల్ వీరభద్రయ్య కాదు. తాగేసి పశువుల్లా ప్రవర్తిస్తారా?
పశువు అంటావురా?
సార్, మీరు రమ్మన్నారని మర్యాదగా చెప్పాను సార్. రాను పో, కావాలంటే ఆ ఇన్స్పెక్టర్ గారిని ఇక్కడికి రమ్మను, అడ్డమైన వాళ్ళు పిలిస్తే వస్తానా అని తప్పుడు వాగుడు వాగాడు సార్. తప్పురా అని మర్యాదగా చెప్తే నన్ను బురదలోకి ఇచ్చి పందిని దొర్లిచ్చినాడు దొర్లిచ్చాడు సార్.
చూశారా ఇన్స్పెక్టర్ గారు, వాడు ఎంత బరి తెగించాడు. వాడి కళ్ళు నిచ్చినేసుకుని నెత్తికెక్కేసి ఉంటాయి, లేకపోతే మిమ్మల్ని కూడా తిడతాడు.
భద్రయ్య, ఇంకొంతమంది కానిస్టేబుల్ తీసుకుని వెళ్ళి వాడిని అరెస్ట్ చేసి తీసుకురా.
Yes sir. Yes sir.
వాళ్ళకంత శ్రమ ఎందుకు రండి ఇన్స్పెక్టర్ బాబు. మళ్ళీ.